మనిషి మృత్యువుకు భయపడినట్లుగా మరి దేనికీ భయపడడు. మృత్యువుకన్నా భయంకరమైనది మృత్యుభయం. రాక్షసులు మహాబలవంతులైన మృత్యుభయం నుంచి బయటపడటానికి మహాతపస్సులు చేసి అనేక అద్భుత వరాలు, శక్తులు పొందగలిగారే తప్ప మృత్యుంజయులు కాలేకపోయారు. అసలు మృత్యువును జయించటం సాధ్యమేనా? వజ్రపురి, స్వర్ణపురి రెండూ ఇరుగుపొరుగు రాజ్యాలు. వజ్రపురి వజ్రాలకు ప్రసిద్ధి. స్వర్ణపురి బంగారు గనులకు పేరు పొందింది. వజ్రపురి రాజు వజ్రసేనుడు, స్వర్ణపురి రాజు స్వర్ణసేనుడు. ఒకప్పుడు రెండూ ఒకే రాజు ఏలుబడిలో ఉండేవి. దాయాదుల మధ్య ఒక తరంలో జరిగిన పరస్పర ఒప్పందం ప్రకారం రెండు రాజ్యాలుగా విడిపోయాయి. క్రమంగా రెండు రాజ్యాల మధ్య శత్రుత్వం పెరిగింది. ఒకరినొకరు జయించాలనే పట్టుదలతో యుద్ధాలు చేస్తుండేవారు. దాదాపు రెండు రాజ్యాల సైన్యాలు సమ ఉజ్జీలు కావడం వల్ల ఇరువైపులా కొంత సైన్యనష్టం ఏర్పడటం, సేనాపతులు గాయపడటమో మరణించటమో జరిగాక యుద్ధం విరమించి వెళ్ళిపోయేవారు. ఒకసారి జరిగిన భీషణ సంగ్రామంలో వజ్రసేనుడి చేతిలో స్వర్ణసేనుడు తీవ్రంగా గాయపడి ప్రాణాలు దక్కించుకునేందుకు పారిపోయాడు. అదే అదునుగా వజ్రసేనుడు స్వర్ణపురిని ఆక్రమించుకున్నాడు.
స్వర్ణసేనుడి కుటుంబ సభ్యులను చెరసాలలో బందీలుగా ఉంచాడు. పారిపోయిన స్వర్ణసేనుడు గమ్యం తెలియని ప్రయాణం చేస్తూ ఒక మహారణ్యం మధ్యలో స్పృహ తప్పి పడిపోయాడు. అతడి గుర్రం పెద్దగా చేస్తున్న సకిలింపులు విని ఆ అరణ్యవాసులైన శబరులు స్వర్ణసేనుణ్ణి తమ నాయకుడి వద్దకు తీసుకువెళ్లారు. శబర నాయకుడి పేరు భీముడు. పేరుకు తగినట్లే దృఢంగా ఉంటాడు. అతడు తన వైద్యుడి చేత స్వర్ణసేనుడికి మూలికా చికిత్స చేయించడంతో త్వరలోనే కోలుకున్నాడు. భీముడు అడిగిన మీదట తన వివరాలన్నీ చెప్పాడు. అంతా విని, రాజా, మా వద్ద ఒక శక్తిమంతమైన మూలికా వైద్యం ఉంది. అది చేస్తే కత్తితో పొడిచినా మీ శరీరం మీద గాయం కాదు. దాన్ని మేము వజ్రకాయ చికిత్స అంటాం. 500 మంది శబర వీరులకు ఈ మూలికా చికిత్స చేయించాను. వారిలో మొదటి వ్యక్తిని నేనే అంటూ మొలనుంచి కత్తితీసి తన శరీరం మీద ఎన్ని విధాల కోసుకున్నా గాయం కాకపోవటం చూపించాడు. స్వర్ణసేనుడు తనక్కూడా ఆ మూలికా చికిత్స చేయించమని కోరాడు. భీముడు అప్పటికప్పుడే అతడికి వజ్రకాయ చికిత్స చేయించాడు. ఒకరోజంతా అతడికి ఆహారం ఇవ్వకుండా కేవలం ఆకుపసరులు తాగించారు. అతి కష్టం మీద వాటిని స్వర్ణసేనుడు సేవించాడు. ఆ మర్నాటి నుంచి మామూలు ఆహారమిచ్చారు. స్వర్ణసేనుడు కత్తితో తనను తాను పొడుచుకొని చూసుకున్నాడు.
కత్తి శరీరంలోకి దిగటం లేదు.
సంతృప్తి చెంది భీముణ్ణి ఎంతో అభినందించి తన రాజ్యాన్ని తిరిగి పొందటానికి సాయం చేయమన్నాడు. భీముడు ఒప్పుకొని తన 500 మంది శవరవీరులతో స్వర్ణసేనుడికి సహాయంగా వెళ్లి భీకర యుద్ధంలో వజ్రసేనుణ్ణి అంతంచేశాడు. ఇప్పుడు రెండు రాజ్యాలు స్వర్ణసేనుడి పరమైనాయి. భీముణ్ణి, అతడి యోధుల్ని స్వర్ణసేనుడి ఎంతో గౌరవించి అనేక కానుకలిచ్చి సంతోషపెట్టాడు. వాళ్లను తమ రాజ్యానికి మిత్రులుగా ప్రకటించి సగౌరవంగా సాగనంపాడు. ఆ సమయంలో స్వర్ణసేనుడి పూర్వీకుడైన ఒక రాజర్షి అతణ్ణి పరామర్శించడానికి వచ్చాడు. ఆయన హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ బుద్ధి పుట్టినప్పుడల్లా తమ వంశీకుల్ని చూడటానికి వస్తుండేవాడు. వచ్చిన రాజర్షికి స్వర్ణసేనుడు సకల మర్యాదలూ చేసి మాటల్లో మాటగా తనకు లభించిన వజ్రకాయం గురించి ఘనంగా చెప్పుకొన్నాడు. అందుకు రాజర్షి నవ్వి, నాయనా, నీవు వజ్రకాయుడివైనా మృత్యుంజయుడివి కావు. కాలమృత్యువు నిన్ను కబళించక మానదు. మృత్యువును శరీరంతో కాక దానగుణంతో, శీలంతో కర్ణుడిలా జయించాలి. అప్పుడు నీ శరీరం మరణించినా నీవు జీవించే ఉంటావు. అదే మృత్యుంజయ సిద్ధి అన్నాడు. స్వర్ణసేనుడు ఆ మాటల్లోని పరమసత్యాన్ని గ్రహించి ఆ క్షణంనుంచి దానకర్ణుడే ఆదర్శంగా జీవించసాగాడు. ప్రజలు స్వర్ణసేనుడి దాతృత్వాన్ని వేనోళ్ల పొగడసాగారు. అతడి కీర్తికాయం వజ్రకాయాన్ని మించిపోయింది. ఆ విధంగా అతడు మృత్యుంజయ సిద్ధి సాధించాడు.